Orugallu Andhalu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. కాకతీయ గణపతిదేవ మహారాజు యొక్క సర్వ సైన్యాధ్యక్షుడు, రామప్ప దేవాలయ నిర్మాత, కాకతీయ రాజ్య సమర్థ బిరుదాంకితుడు అయిన రేచర్ల రుద్రసేనాని తాను పాలించిన ఆనాటి ఎల్కుర్తి పట్టణంలో నిర్మించిన ఆలయాలను, తొలితరం అపురూప కట్టడాల యొక్క నాటి వెలుగులు, 800 ఏళ్ల తర్వాత నేటి దుస్థితిని తెలుసుకుందాం. గణపతిదేవ మహారాజు రాజ్యపాలనా కాలంలో రేచర్ల రుద్రుడు ఎల్కుర్తిలో తన పుత్రులు మరియు పినతండ్రి పిల్లల పేర్ల మీద రుద్రేశ్వరాలయం, అన్యేశ్వరాలయం, లోకేశ్వరాలయం, గణేశ్వరాలయం అను 4 ఆలయాలు నిర్మించి ఆలయాల ధూపదీప నైవేద్య కైంకర్యాల కోసం భూదానం చేసినట్టుగా శివాలయం గోడలపై ఉన్న శాసనం ద్వారా మనకు తెలుస్తుంది. ఆపై కాకతీయ ప్రతాపరుద్రుని కాలంలో రుద్రేశ్వరాలయం గోడలపై ఉన్న శాసనం ద్వారా 2 మార్తార్ల తడి పొలం గొల్లకోట గ్రామంలోని వజ్జంత దేవుని గుడికి భూదానం చేసినట్టుగా, మరికొంత భూమి కటక రాష్ట్రపాలక తలారి అయిన బైరాయ ద్వారా మైలారు దేవునికి, స్వయంభూ దేవునికి మరియు బ్రాహ్మణులకు భూదానం చేసినట్టుగా ఆ శాసనం ద్వారా తెలియవస్తుంది. ఎల్కుర్తి గ్రామం హన్మకొండకు 17 కిలోమీటర్ల దూరంలో ధర్మసాగర్ మండలంలో కలదు. కాకతీయుల కాలంలో సర్వ సైన్యాధ్యక్షుని పాలనలో ఒక వెలుగు వెలిగిన ఆనాటి పట్టణం నేడు గ్రామంగా మిగిలిన ఎల్కుర్తి మరియు ఆనాడు నిర్మించిన ఆలయాలు నేడు దోపిడీకి గురై నేటి పాలకుల మరియు ప్రజల నిరాదరణ తోడై నిస్సహాయ స్థితిలో మూల విరాట్లు ధ్వంసం కాబడి ధూపదీప నైవేద్యాలు లేక దర్శించే ప్రజలు సైతం లేక ఆనాటి చరిత్ర కాలగర్భంలో కలిసిపోతున్నాయి.
12, 13 శతాబ్దంలో నిర్మించిన 4 ఆలయాలలో నేడు మనకు కొండపై రహదారి ప్రక్కన ఒక శివాలయం కనిపిస్తుంది. అది రుద్రేశ్వరాలయం కావచ్చు. అందులో దొంగలు పెకిలించి పక్కన పెట్టిన తొలితరం కాకతీయ శివలింగం మనం చూడవచ్చు. గోపురంతో కూడిన మరో ఆలయం ప్రక్కన పొలంలో కనిపిస్తుంది. అందులో విగ్రహం ధ్వంసం అయింది. మూల విరాట్ పాదాల భాగం మనం చూడవచ్చు. ప్రక్కనే మరో ఆలయం కలదు. అందులో కూడా మూల విరాట్ ధ్వంసం కాబడి ఉంది. ఈ పాపం గుప్త నిధుల దొంగల పని అయి ఉంటుంది. ఆనాటి నాలుగో ఆలయం యొక్క ఆనవాళ్లు ప్రస్తుతం కనపడుటలేదు. రామప్ప దేవాలయం నిర్మించిన రేచర్ల రుద్రుడు తన స్వంత పట్టణంలో నిర్మించిన ఈ ఆలయాల చరిత్రను గుర్తించి ప్రభుత్వం వాటిని సంరక్షించి భావితరాల కోసం కాపాడాలి. ఔత్సాహికులు, చరిత్ర మీద ప్రేమ కలిగిన ప్రజలు, ఆ గ్రామస్తులు అయినా పొలాల మధ్యలో ఉన్న తొలితరం కాకతీయ ఆలయాల కోసం దారి ఏర్పాటు చేసి మన సువర్ణ కాకతీయ చరిత్రను కాపాడాలని మనవి. ఇలాంటి మరిన్ని పురాతన చారిత్రక ఆలయాల కోసం మా Orugallu Andhalu ఛానల్ను ఆదరించగలరు.